ఆరోగ్య, కుటుంబ సంక్షేమ, వైద్య విద్యా శాఖల మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి ప్రెస్ మీట్ నిర్వహించిన మంత్రి ప్రభుత్వ ఆసుపత్రుల అభివృద్ధి, వసతుల మెరుగుదలకు సంబంధించి మేం చేపట్టబోయే చర్యల గురించి మీడియా మిత్రులకు వివరించిన మంత్రి సత్యకుమార్.
అందుబాటులో ఎంఎన్ఓలు ఉండరు, సెక్యూరిటీ పరమైన ఇబ్బందులు ఉన్నాయి, శానిటేషన్ పరమైన ఇబ్బందులు ఉన్నాయి. గతంలో శానిటేషన్ సెక్యూరిటీ చూస్తున్న ఏజెన్సీలు అనేక నెలలుగా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి జీతాలు ఇవ్వడం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఎలాగ మెరుగుపరుచుకోవాలి? చాలా చోట్ల వైరింగ్ కాలిపోయింది, ఎక్స్రే మిషన్ చాలా రోజులుగా పనిచేయట్లేదు, సిటీ స్కానర్ కొన్ని నెలలుగా పనిచేయట్లేదు, డయాలసిస్ సెంటర్లలో మిషన్ చెడిపోయింది, టెక్నీషియన్ లేడు. చివరికి అనేక ఆసుపత్రుల్లో మంచినీటి కొరత గురించి కూడా చెప్పడం జరిగింది. బోర్లు కొన్ని సంవత్సరాలుగా బోర్లు ఎండిపోయి ఉన్నాయి. మున్సిపాలిటీ నుంచి వస్తున్న వాటరు సరిపోవట్లేదు. ఉదాహరణకు కడప ఆసుపత్రికి ప్రతిరోజు వారి అవసరం 2.5 గ్యాలన్ల మంచినీరు అయితే 1 గ్యాలన్ మాత్రమే వస్తుంది. ఎక్కడో దూరంగా ఉండడం కారణంగా ఒక పేషెంట్ ఆసుపత్రికి వెళ్ళాలంటే 250 రూపాయల నుంచి 300 రూపాయలు, అంటే ఒక పేద ఆసుపత్రి చేయడానికి 300 రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి. మహాప్రస్థానం దగ్గర నుంచి అంబులెన్స్ల కొరత, కనీసం ముఖ్య ఆసుపత్రులు 11 ఆసుపత్రులు జీజీహెచ్లు ఏవైతే ఉన్నాయో వీటిల్లో కూడా మహాప్రస్థానం అంటే బంధువులు పోగొట్టుకున్న వాళ్ళు ఆ పార్థివ దేహాన్ని ఇంటికి తీసుకెళ్లాలంటే ప్రభుత్వం ఏర్పాటు చేసిన మహాప్రస్థానం కూడా అందుబాటులో లేని పరిస్థితి, ఈ కొరత ఉంది. అంటే వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఏ రకంగా పరిస్థితుల్లో మార్పు తీసుకురావచ్చు, ప్రజలకు ఏ రకంగా ఉన్న పరిమితులతో వెంటనే ఇప్పుడు చేయగలిగిన ఇమ్మీడియట్ యాక్షన్ ప్లాన్ ఏంటి, ఒక సంవత్సరం తర్వాత చేయగలిగిన పనులు ఏంటి, తర్వాత 2 సంవత్సరాల తర్వాత చేయగలిగిన పనులు ఏంటి అనే విషయాల మీద సుదీర్ఘంగా చర్చించి అనేక విషయాలు మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఆసుపత్రులు అనేసరికి ఒక సానుకూల అభిప్రాయం కల్పించాలంటే ఆ క్లీన్లీనెస్ ఉండాలి. మరుగుదొడ్లు, మూత్రశాలల్లో తలుపులు లేవని చాలా పెద్ద, నేను చెప్తున్నా పెద్ద విజయవాడ లాంటి చోట లేదా కాకినాడ లాంటి చోట బాత్రూములు తలుపులు లేవు, మహిళలు వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంటుంది. అంటే చిన్న విషయాలు, ఇటువంటి సమస్యలు కూడా దృష్టికి వచ్చాయి. కాబట్టి ఇమీడియట్గా ఎక్కడైతే టాయిలెట్ల కొరత ఉందో లేదా సరైన నిర్వహణ లేదో వాటిని సరైన నిర్వహణ చేయడం, అదేవిధంగా మరుగుదొడ్ల నిర్వహణ, అదేవిధంగా బయోమెడికల్ వేస్ట్ మేనేజ్మెంట్ వీటి మీద చర్చించడం జరిగింది. అదేవిధంగా పారిశుద్ధ్య నిర్వహణ కూడా చేపట్టాలి. ఆసుపత్రుల్లో వస్తూనే ఒక సానుకూల ఆహ్లాదకరమైన వాతావరణం కనిపించాలి, ఆ క్లీన్లీనెస్, పరిశుభ్రత కల్పించాలి. పరిశుభ్రత ఊరికే మనం ప్రకటనలకు మాత్రమే పరిమితం కాకూడదు, ఆసుపత్రులు చేసి చూపించాలి. దాని గురించి నేను చర్యలు తీసుకోవాల్సిందిగా అన్ని ప్రిన్సిపాల్కి, సూపరింటెండెంట్లకి చెప్పడం జరిగింది. అదేవిధంగా సరైన సైన్ బోర్డులు లేకపోవడం వల్ల ఈ ఆసుపత్రికి వస్తున్న వాళ్ళు చాలా వరకు నిరక్షరాస్యులు కావడం, ఓపీ తర్వాత ఎక్కడికి వెళ్ళాలో తెలియకపోవడం, ఓపీకి కూడా ఎవరు ఎక్కడున్నారో తెలియకపోవడం, దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి చోట సైనేజ్ బోర్డులని ఎటువైపు వెళ్ళాలి, ఎందుకంటే ఈ ఆసుపత్రులన్నీ మీకు అందరికీ తెలిసిన విషయమే, ఒక కాంప్రహెన్సివ్ ప్లాన్ కాకుండా, ఒక మాస్టర్ ప్లాన్ ప్రకారం కాకుండా పీస్ మిల్లో జోడించుకుంటూ వెళ్ళారు కొన్ని దశాబ్దాలుగా. ఏదో ఒక ప్రభుత్వం చేసిందని నేను చెప్పట్లా, కొన్ని దశాబ్దాలుగా జరిగినవి ఇది. కాబట్టి ఎక్కడ ఏ బ్లాక్ ఉంటుందో కూడా తెలియని పరిస్థితి. సైన్ బోర్డులు లేకపోవడం వల్ల రోగులు ఇబ్బంది పడుతున్నారు. ఆ సైన్ బోర్డులు ఉండాలి అనే దీని మీద కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా స్ట్రెచ్చర్లు, వీల్ చైర్లు, మహాప్రస్థానం వాహనాలు, వాటి లభ్యత, డిమాండు, లభ్యత మీద కూడా ఒక ఆడిట్ నిర్వహించి డిమాండ్ ఎంత ఉంది, అవైలబిలిటీ ఎంత ఉంది, దీని మీద కూడా ఒక ఆడిట్ నిర్వహించాలి. తదనుగుణంగా కొత్తగా చేర్చాల్సిన వాటిని చేర్చడానికి కూడా నిర్ణయం.